శ్రీ గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గాజువాక హై స్కూల్ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గౌరీ పరమేశ్వరుల మహోత్సవాల్లో భాగంగా ఇప్పుడు యాభైవ వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా గత నెల పద్దెనిమిదవ తారీఖున అమ్మవారిని నిలుపు కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనగా ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అమ్మవారి అనుపు, ఆ రోజు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రతిరోజు కూడా గౌరీ పరమేశ్వర అమ్మవారికి ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే భజనలు అన్న కార్యక్రమాలతో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మరి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలందరి చేత కూడా సామూహిక కుంకుమ పూజలు అలాగే శ్రీ గౌరీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది గత ఇప్పుడు యాభై వార్షికోత్సవం జరుగుతుంది. గత అమ్మవారు ఇరవై తొమ్మిదవ తారీఖున అమ్మవారి యొక్క అన్పు కార్యక్రమం అత్యంత వైభవంగా భారీ విద్యుత్ దీప అలంకరణతోటి అలాగే నేల వేషాలతోటి భారీ స్టేజ్ పోగడతో అత్యంత వైభవంగా అమ్మవారి అన్పు కార్యక్రమం ఇరవై తొమ్మిదో తారీఖున శనివారం నిర్వహించడానికి అంతా కూడా సిద్ధం చేస్తున్నాం. మరి దాంట్లో భాగంగానే ఈరోజు అనగా ఇరవై ఇరవై ఇరవయో తారీఖు ఇరవయో తారీఖున అనగా లక్షవారం ఆ అమ్మవారి యొక్క పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అత్యంత వైభవంగా జర జరపబడుతుంది. ఇప్పుడు ఆ యొక్క కార్యక్రమానికి ఈ ఈ యొక్క కార్య కళ్యాణ కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు అందుకు జోగవానిపాలెం, పెంటయ్య నగరు, కృష్ణానగరు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకోవడానికి కళ్యాణ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఇప్పటికీ యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా జరుగుతుంది. దానికి మరి మా మా ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యుల వారు కానివ్వండి, లేదు మా అరవై ఏడవ వార్డు కార్పొరేటర్ కానివ్వండి కానివ్వండి, పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మరి అందరూ కూడా సహ సహాయ సహకారాలు అందించి మా ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నాయకులు కూడా సహకారం అందిస్తున్నారు. మీ యొక్క కార్యక్రమం ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖున అత్యంత వైభవంగా జరుగుతుందని మరి గాజువాక పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని గాజువాక గౌరీ సేవా సంఘం తరఫున హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు.
గౌరీ సేవా సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి బీసెట్టి సింహాచలం నాయుడు గారు, సెక్రటరీ అయినటువంటి చదరం నూకరాజు గారు ఆల్రెడీ అంతా చెప్పారు. ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా యాభైవ వార్షికోత్సవం సందర్భంగా మా సాయశక్తుల ఎంతో గ్రాండ్గా చేద్దామని అనుకుంటున్నాం, వెరైటీగా. అలాగే ఇరవై ఏడో తారీఖుని సారి పూజ చాలా ఘనంగా జరుగుతుంది. ఇరవై తొమ్మిదిని గౌరీ పరమేశ్వరులు అనుకు కాబట్టి ఆ గౌరీ పరమేశ్వరుల ఆశీస్సులు ఎల్లవేళలా అందరిలో ఉండాలని ఆశిస్తున్నాం.
శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో గత యాభై సంవత్సరాలుగా గాజువాక హై స్కూల్ పరిసర ప్రాంతంలో ఈ హై స్కూల్ రోడ్లో గౌరీ పరమేశ్వర ఉత్సవాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యాభై ఉత్సవ వార్షికోత్సవాన్ని గత నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభించాము. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే ఈ అమ్మవారి తాలూకా పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ గౌరీ పరమేశ్వర అమ్మవారి తాలూకా ఉత్సవాలు చేయడానికి కార్యవర్గము, గౌరీ సంఘ సభ్యులందరూ కూడా నిర్ణయించారు. దాని మీద ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఈ నలభై రోజుల నుంచి కూడా ప్రత్యేకమైన సాంస్కృతికాలు జరుగుతున్నాయి. అలాగే అమ్మవారి సారిపూజ ఇరవై ఏడో తారీఖు జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు ఏడు గంటలకి శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయంలో శ్రీ పార్వతీ పరమేశ్వర అమ్మవారి కళ్యాణం, అంటే గౌరీ మాత ఈ గాజువాక పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు నుండి గౌరీ పరమేశ్వర అమ్మవారి తరగ పార్వతి పరమేశ్వర అమ్మవారి తరగ కళ్యాణం ఇప్పుడు జరుగుతుంది. దీనికి అశేష అశేష జనం ఇచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే రేపు ఇరవై ఏడో తారీఖు కూడా చాలా భారీగా సారి పూజ జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖుని ఉదయం తొమ్మిది గంటల నుంచి సుమారు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అమ్మవారి ఊరేగింపు, నేలవేషాలు, తప్పిడిగుళ్ళు, తదితర దీపాలంకరణ, సుమారు ఆరు ఏడు స్టేజులు, చాలా భారీ ఎత్తున ఈ గౌరీ పరమేశ్వర అమ్మవారి ఉత్సవ కార్యక్రమం అనేది కూడా జరుగుతుంది. కావున పరిసర ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ గౌరీ పరమేశ్వర అమ్మవారి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని పాల్గొనగా గౌరీ సేవా సంఘం గౌరీ సేవా సంఘం కార్యవర్గం తెలియజేసుకుంటూ అందరికీ ప్రార్థిస్తున్నాను.